బెల్ట్ షాపులు ఎలా నిర్వహించాలి, పోలీసు అధికారులకు ఎవరికి ఎంత లంచాలు ఇవ్వాలని టీడీపీ నేతలు మాట్లాడుకుంటున్నారని మాజీ ఎంపీ వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి మార్గాని భరత్ ఆరోపించారు. బెల్ట్ షాపులు నడపడానికి బాండ్ పేపర్లు రాసుకుని మరీ చర్చించుకుంటున్నారని ఆయన పేర్కొన్నారు. చట్టవిరుద్ధమైన కార్యకలాపాల గురించి చర్చించుకుంటున్న ఈ టీడీపీ నేతలపై ప్రభుత్వం తక్షణమే కేసులు నమోదు చేయాలని మార్గాని భరత్ డిమాండ్ చేశారు.
సిండికేట్ వ్యాపారం ఎలా చేయొచ్చు అని రేట్లు పెంచుకుని అమ్ముకుందాం, ఇంకొకటేమో బెల్ట్ షాపులు పెట్టుకుందాం, ఏ షాపు పరిధిలో ఉన్న బెల్ట్ షాపులు ఆ షా ఆ ఏరియాలోనే అమ్ముకోవాలి, వేరే ఏరియాలో ఉన్న షాపుల వాళ్ళు ఇక్కడ బెల్ట్ షాపులు పెట్టకూడదు. ఎక్సైజ్ సిఐల్ని ఇద్దరిని రప్పిద్దాం, వాళ్ళు కొంచెం డబ్బులు ఎక్కువ అడుగుతూ ఉన్నారు, వాళ్ళని ఇద్దరిని నార్త్ సిఐని సౌత్ సిఐని కూడా కూర్చోబెడదాం అని ఇంకొక మద్యం షాప్ వాళ్ళతో ఈయన బేరసారాలు చేస్తూ ఉన్నాడు. మళ్ళీ అదేదో బాండ్లు వంద రూపాయల స్టాంప్ పేపర్ మీద బాండ్లు రాసుకోవాలంట, చెక్కులు ఇచ్చుకోవాలంట.
నాలుగు
ఎక్సైజ్ మీటింగ్ దీనికి సంబంధం లేదండి. మనం ఇవాళ సిఏ వాళ్ళతో ఎక్సైజ్ నార్త్ సౌత్ సిఏ వాళ్ళని కూర్చోబెట్టి మాట్లాడించాము.
ఓకే.
వాళ్ళు ఏదో ఆఫర్ పెట్టారు ఇంత కావాలని.
హుహు.
అది ఈవినింగ్ సీఏ కూడా రమ్మన్నాం అక్కడికి ఆంధ్రప్రదేశ్కి.
హ్మ్. ఓకే.
ఒకసారి ఏం చేయాలి, ఎలా అమ్మాలి, అందరం కలిపి యూనిటీ ఎలా ఉండాలన్న దాని గురించి.
ఓకే. సార్, అలాగే నా నా సైడ్ నుంచి ఒక చిన్న రిక్వెస్ట్ అండి.
సార్ చెప్పండి.
మీరు కొంచెం లీడ్ తీసుకొని ఆహ్, ఏమనుకున్నామో అది ఒక పేపర్ మీద పెట్టండి సార్.
సార్ సార్ లేదు లేదు, అదే అదే దాని గురించి చెప్పి ఏమనుకుంటున్నారంటే ఏదనుకున్నా ముప్పై తొమ్మిది మీద బాండ్ మీద సంతకం పెట్టించాలి.
హ్యాపీగా అందరూ ఆ! ఆ! అంటే మనం సిండికేట్ అయ్యేటప్పుడు రాసుకుంటారు చూడండి.
అంటే వంద రూపాయల బాండ్ మీద సంతకం, అదే నేను చెప్పను అండి. ముప్పై తొమ్మిది మీద బాండ్ మీద సంతకం ప్లస్ ముప్పై తొమ్మిది మీద ఎవరి కేసు వచ్చినా అందరూ బరాయించాలి.
హ్మ్. హ్మ్.